హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 17వ లెసను తమిళనాడు తెలుగు KARNATAKA GOVT వచ్చేసి జానపద గేయం అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. 3వ తరగతి. కంచికి పోతావా కిష్టమ్మ, ఆ కంచి వార్తలేమి కిష్టమ్మ, కంచిలో ఉన్నది అవ్వ, ఆ అవ్వ నాకు బెట్టు బువ్వ. ఇక్కడ వచ్చేసి కంచికి పోతావా కిష్టమ్మ అనేసి ఒక అమ్మాయి ఒక ఆవిడని అడుగుతూ ఉన్నారు. ఆ కంచి వార్తలేమిటి కిష్టమ్మ, ఆ కంచిలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటి అంటే, కంచిలో మా అవ్వ ఉన్నది, అవ్వ పెడుతుంది బువ్వ, బువ్వ అంటే భోజనం పెడుతుంది. బువ్వ ఉన్నది కానీ కిష్టమ్మ నీకు కూర ఎక్కడి పోయి, కూర ఎక్కడిదోయి కిష్టమ్మ, తోటలో ఉన్నది బీర, ఆ బీర నాకు పెట్టు కూర. అక్కడ మా ఇంట్లో బీరకాయ చెట్లు వేస్తున్నాము, ఆ బీరకాయల నుంచి మేము కూర చేసుకొని తిన్నాము. బువ్వ తిందువు కానీ కిష్టమ్మ, నీకు ఆ ఊళ్ళో పని ఏమి కిష్టమ్మ, అక్కడ ఉన్నది అమ్మ, నేను మొక్కి వత్తును కామాక్షమ్మ. నేను వచ్చేసి అక్కడ ఆ ఊళ్ళో ఎందుకు వెళ్తున్నావు అంటే అక్కడ ఏం పని నీకు అని అడిగినట్లయితే అక్కడ వచ్చేసి నేను అమ్మ నేను వచ్చేసి వెళ్ళి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాము కామాక్షమ్మని అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. కఠిన పదాలు వచ్చేసి కిష్టమ్మ, బువ్వ, అవ్వ, మొక్కు, కామాక్షమ్మ. తర్వాత కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి బువ్వ అన్నం, వార్తలు విశేషాలు.